మూలస్థాన ఆదిత్య ఆలయం, దాని చరిత్ర, వైభవం, ధ్వంసం ఎలా అయిందో చూద్దాం. సింధు నదీ తీరాన సమృద్ధిగా వెలుగొందిన ఓ మహా అద్భుత ఆలయం. Surya భగవానుని ప్రతిష్ఠించి వేలాది భక్తులను ఆకర్షించిన పవిత్ర క్షేత్రం. కానీ అది ఇప్పుడు అక్కడ లేదు. ఎందుకు? ఎవరు ధ్వంసం చేశారు? ఇది కేవలం ఒక ఆలయ కథ మాత్రమే కాదు, ఓ నాగరికతను నేలమట్టం చేసిన ఘోర చరిత్ర. మూలస్థాన అనే పేరు ఆ నగరానికి ఎలా వచ్చింది? ముల్తాన్ ప్రాచీన కాలంలో హిందూ మతానికి ముఖ్యమైన కేంద్రంగా ఉండేది. అక్కడి ప్రసిద్ధ ఆదిత్య దేవాలయం మూలంగా అది హిందూ యాత్రికుల ప్రధాన గమ్యస్థలంగా మారింది. శైవ సాంప్రదాయాల్లో శివుని మూలస్థానంగా పిలిచే కొన్ని పవిత్ర ప్రదేశాల్లో ఇది ఒకటిగా పేర్కొనబడింది. రామాయణ, మహాభారత పురాణాలు ఇటువంటి ప్రాచీన గ్రంథాల్లో మూలస్థాన అనే పేరు కనిపించొచ్చు. ఇక గ్రీకు, చైనా ప్రయాణికుల రచనలు ఏంటంటే, గ్రీకు చరిత్రకారుడు టోలమీ ఈ ప్రాంతాన్ని మాలస్థానా అనే పేరుతో లిఖించాడు. ఇది మూలస్థాన అనే పేరుకే సమీపంగా ఉంది. ఇక చైనీస్ యాత్రికుడు Xuanzang కూడా తన రచనల్లో మూలస్థాన దేవాలయాన్ని ప్రస్తావించాడు. అక్కడ వేలాది మంది భక్తులు పూజలు నిర్వహించేవారని వివరించాడు. ఈ ఆలయాన్ని పురాణాల ప్రకారం ప్రహ్లాదుడు నిర్మించినట్లు చెప్తారు. మహాభారతం, రాజతరంగిణి ఇంకా అనేక గ్రంథాల్లో దీన్ని ప్రస్తావించారు. ఈ ఆలయంలో వెలసిన సూర్యుని విగ్రహం బంగారంతో తయారు చేయబడింది. అలాగే ఆలయం చుట్టూ వేలాది మణులు, స్వర్ణపు మండపాలు ఉండేవి. ఈ ఆలయం భారతదేశానికి మాత్రమే కాదు, విదేశీ వ్యాపారులకు పెద్ద ఆశ్చర్యంగా మారింది. కానీ అదే సంపద ఆక్రమణకారుల దృష్టిని ఆకర్షించింది. అసలు ధ్వంసం ఎలా అయింది? ఇంత గొప్పగా వెలిగింది, ఇంతమంది చేత వెలిగించబడింది, ధ్వంసం ఎలా అయిందో ఇప్పుడు తెలుసుకుందాం. మొహమ్మద్ బిన్ కాసిం దాడి. ముందుగా మహమ్మద్ బిన్ కాసిం ఎవరో, ఎలాంటివాడో చూద్దాం. మహమ్మద్ బిన్ కాసిం భారతదేశంపై 8వ శతాబ్దంలో దండయాత్ర చేసిన అరబ్ సేన నాయకుడు. ఆయన సింధు దేశాన్ని ఆక్రమించినప్పుడు అనేక హిందూ దేవాలయాలను ధ్వంసం చేశాడు. 712 CE ఇది మూలస్థాన ఆలయం చరిత్రలో అత్యంత చీకటి రోజు. అరబ్బీ ఆక్రమణకారి మహమ్మద్ బిన్ కాసిం తన సైన్యంతో ముల్తాన్పై దాడి చేశాడు. ఇక ఆదిత్య దేవాలయం నాశనం తర్వాత ఆలయ పునర్నిర్మాణం, కానీ మళ్లీ విధ్వంసం. ఆలయాన్నైతే మరలా నిర్మించారు, కానీ మళ్లీ విధ్వంసం సృష్టించారు. ఈ విధ్వంసానికి కూడా భారతీయులు తలొగ్గలేదు. అక్కడి రాజులు ఆలయాన్ని తిరిగి నిర్మించేందుకు ప్రయత్నించారు. సప్తసింధవ దేశానికి చెందినటువంటి హిందూ రాజులు దీన్ని పునర్నిర్మించారు. అంతేకాదు, ఆలయంలో కొత్త విగ్రహాలను ప్రతిష్ఠించారు. కానీ ఇది ఎక్కువ రోజులు నిలబడలేదు. 17వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ మరోసారి ఈ ఆలయ ధ్వంసాన్ని చేశాడు.
ప్రస్తుతం మూలస్థానం ఆలయం గతంలో కేవలం ఓ చరిత్ర. ఇప్పుడు అక్కడ మూలస్థాన ఆదిత్యాలయం లేనేలేదు. అక్కడ ఒక మసీదు నిర్మించారు. హిందువుల ప్రవేశాన్ని పూర్తిగా నిషేధించారట. అరబ్బులు తమ భాషకు అనుగుణంగా మూలస్థాన అనే పేరును ముల్తాన్గా మార్చారు. కొంతకాలం పాటు హిందూ బౌద్ధ మతాలకు ప్రాధాన్యత ఉన్నా కాలక్రమేణా ఇస్లామీకరణ జరగడంతో హిందూ ఆలయాల ప్రాముఖ్యత తగ్గిపోయింది. ఇప్పటికీ ముల్తాన్ పీర్ల నగరంగా పిలువబడుతోంది. ఇది చాలా ఇస్లామిక్ మజార్లకు ప్రసిద్ధి చెందిన ప్రదేశంగా మారిపోయింది. భారతదేశంలోని కాశీ, అయోధ్య, మధుర ఆలయాల చైతన్యం ఎలా పెరిగిందో భవిష్యత్తులో మూలస్థాన ఆలయం గురించిన చైతన్యము పెరగొచ్చు. ఆలయాన్ని శత్రువులు నేలమట్టం చేశారు. కానీ భక్తుల హృదయాల్లో మూలస్థాన ఆదిత్య భగవాన్ ఇంకా వెలుగొందుతూనే ఉన్నాడు. భారతదేశ చరిత్రను, సంస్కృతిని, ధర్మాన్ని కాపాడడానికి మనందరం కలిసికట్టుగా బాధ్యత వహించాలి. మీ అభిప్రాయాలను వెంటనే కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. ఇది ఇవాల్టి విషయం. మరొక కొత్త విషయంతో మీ ముందుకొస్తాం. Thank you for watching.